హైదరాబాద్ ఎల్బీ నగర్లో సినీ నటి vaishnavi chaitanya సందడి చేశారు. ఎల్బీ నగర్ కొత్తపేటలో నూతన విశిష్ట జ్యువెలర్స్ అండ్ డైమండ్ షోరూమ్ ను ప్రారంభించారు. కొత్తపేటలో విశిష్ట రెండో బ్రాంచ్ ప్రారంభించడం సంతోషంగా ఉందని vaishnavi chaitanya తెలిపారు. విశిష్ట జ్యువెలర్స్ లో ఆఫర్లు, నెలవారీ స్కీమ్ ఆఫర్లు, ఈఎంఐ సౌకర్యం కూడా ఉందన్నారు.
So I request Chaitanya to lift the curtain.
Smile, smile, smile.
Vaishnavi Chaitanya to unveil the curtain. Hearty welcome, our baby Amina. Tollywood.
Gold and diamonds వారి సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అయింది. చాలా గ్రాండ్ గా ఓపెన్ అయింది. ఇక్కడ మేము ఎప్పటి నుంచి స్టోర్ అంతా విజిట్ చేస్తున్నాము. చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా తక్కువ గోల్డ్ లో చాలా మంచి డిజైన్స్ తో లైట్ వెయిటెడ్ గా మనకి ఎన్నో వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఆఫర్స్ ఎన్నో ఉంటాయంట. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఎంత గోల్డ్ కొంటే దానికి సరిపడా అంతే సిల్వర్ వస్తుంది అంట. So that is an amazing offer. ఇది ఆనంద్ గారు అండ్ శ్రీదేవి గారి ఫ్యామిలీ వాళ్ళంతా చేస్తున్నారు ఇది. Very big congratulations sir, very big congratulations.
కొత్తపేటలో ప్రతి ఒక్కరికి అనుగుణంగా బ్రైడల్ కలెక్షన్స్ అంటే ట్రెడిషనల్ వేర్ కానీ మీకు కంటెంపరీ ప్రతి ఒక్క ఐటమ్స్ కూడా ఇక్కడ మేము కొత్తపేటలో న్యూగా లార్జెస్ట్ షోరూమ్ ఓపెన్ చేశాము. చైతన్య గారి కోరిక మేర అనుకోండి, కస్టమర్ల కోరిక మేర అనుకోండి, ప్రతి ఒక్కరికి నో వేస్టేజ్, అంటే తరువు లేదు, మజూరీ లేదు. ఓన్లీ మీరు 24 క్యారెట్ల బంగారం రేట్ చెల్లిస్తే చాలు అంతే. దానికి మళ్ళీ ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ ఇస్తాము. ఈ గోల్డ్ స్కీమ్ కూడా మా విశిష్ట జ్యువెలర్స్ మీకు ఎంత లాభదాయకం అంటే అంత లాభదాయకంగా ఉంటది. మీరు ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ స్కీమ్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోల్డ్ స్కీమ్ లో చేరిన వారికి ఓన్లీ ఈ కొత్త గ్రూప్ వారికి సిల్వర్ కాయిన్ ఒకటి ఫ్రీ ఇస్తున్నామండి, ఓపెనింగ్ ఆఫర్.